రండి, రండి. కొంచెం తీస్తారు, తీస్తారు, ఉండు, వస్తారు ఇక్కడ.
కొంచెం దాటి.
అందరూ అడుగుండి, ఇట్లా అందరూ అడుగుండి.
ఈడే ఉంది.
అంది.
ఎవరు డీలర్ ఈడ?
రాజు, రాజు బ్రో ఉన్నాడు చూడు, ఆడ.
నాకు బిడ్డలు లేదు. ఆటోలు పోతే పోతా, ఆటోలు పావు సరిగ్గా. అడుగు బిడ్డలతో అడుగు, బిడ్డలు ఉండాలేమో, నాకు బిడ్డలు లేరు. ఏం స్వామి, బిడ్డలు ఉండారు నాకు. బిడ్డలు లేరు. అక్కడ, అక్కడ
ఇక్కడికి వచ్చి ఎవరు ఇస్తారు?
బియ్యం తెచ్చుకోలేక బాధ అయిపోతాను. చిన్న బదాం అనుకుంటే చిన్న ఏంది బాధ.
పోతుండు సారు, MLA sir వచ్చినాడు, కనకం సారు చెప్తాన్నాడు ఉండు.
కొత్త పెన్షన్లు పెట్టినారు. కొత్త పెన్షన్
ఇంటికాడికి కూడా పోయినాడు నా బిడ్డ.
తర్వాత కొత్త పెన్షన్ ఇస్తారు, దాంట్లో మీకు వస్తుంది. అదే అమ్మా, నీకు వస్తుంది, అదే.
అప్పుడు ప్రభుత్వం అట్లున్నదమ్మా, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు నీకు మొగుడు చనిపోయింటే టక్కన వచ్చు సార్ ఇది.
ఖచ్చితంగా కొత్త శాంక్షన్.
అప్పుడు చనిపోయినాడు కాబట్టి కొంత లేట్ అవుతుంది.
సరే.
కొన్ని వచ్చినాయి, కొన్ని వచ్చినాయి.
పాంప్లెట్.
ఒకరు డిగ్రీను, ఒకరు బీటెక్ ఏం చేసినారు. BTech, degree.
ఎంత వస్తుంది?
4000.
ఇంకా ఎవరైనా పిల్లలు ఉన్నారా? చిన్న పిల్లలు, మనవరాళ్ళు, మనవాళ్ళు?
మనవరాలు, మన కూతురు ఉంది సార్.
స్కూల్కి పోయే డబ్బులు పడినాయా?
లేదు సార్, కర్ణాటక
లేదు, ఇక్కడ లేదు సార్, కర్ణాటకకి ఇచ్చినాను పాప.
చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నాడా?
అవును సార్.
బాగా కష్టపడుతుంది సార్ అక్క పాప.
మేము ముందు ఇంకా నేనే సార్, తెలుగుదేశమే సార్ ముందు ఇంకా.
దేరేకో పింఛనా
ఇంకా మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా? డబ్బులు పడినాయా?
అంతా బెంగళూరు కదా.
బెంగళూరులోనే ఆడే చదువుతున్నారు.
చదువుకున్నాను.
ఏది చెప్పాలంటే చెప్పమ్మా.
పిల్లలు చదువుకుంటున్నారు.
ఆడ బెంగళూరులో అండి.
ఇప్పుడు కూడా మార్చుకుంటారు కదా మళ్ళా.
మార్చుకున్నాక చేద్దాంలే.
నారాయణ.
టీచర్ వచ్చి చెప్పు. 4000 వస్తుంది, 2000 ఎట్లా ఇస్తాడు ఊరుకో.
ఇప్పుడు 4000. ఇంకా లెక్క రోజు నెల నెల ఎంచుకుంటావా? ఒకటో తేదీ కాకనే ఇంకా తెలియకనే ఉంటుంది.
ఇట్రా. ఓబులేసి వచ్చి కలుస్తాడు, నీ పని చెప్తాడు. 4000 ఎవరు ఇస్తాండి ఇది? అయిపోయి.
రోడ్డు ఉండగానే నాకు భూమి లేదు సార్. నాకు రెడ్ శాండ్ ప్రాజెక్ట్ 20,000 రూపాయలు
ఎవరు దాటిచ్చినారు?
సీలింగ్లు వేసినాయి పెద్ద మంచి పని.
తహసీల్దార్ గారు
సార్.
కొడుకుని అడిగినట్టు చెప్పు.
ఇదో సార్ కొడుకు.
చెప్పనా?
సార్.
చెప్తాను.
బెంగళూరులో ఉంటాను సార్ నేను యాక్చువల్లీ. ఈరోజు నేను నైట్ వచ్చినాను, అక్కడ ఇల్లు కడుతున్నాను కెంపాపురంలో. హెబ్బాల అన్నోళ్ళంతా తెలుసు, అక్కడ ఉంటారు కదా, చూస్తున్నాను.
ఎంత వస్తుంది?
4000 ఎక్కువ.
ఎవరు ఇస్తున్నారు?
ఇంట్లో వాలంటీర్, సచివాలయ సిబ్బంది.
ఏ ప్రభుత్వం ఇస్తుంది?
తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఏం దొడ్లో?
ఏ కూతురు అయ్యి? నీకు వచ్చేటప్పుడు కూడా చేయి పట్టుకుంటే చేయి పట్టాలకు నా కొడుకు ఇట్లా పెట్టి ఏమి నీకు ఏం చేస్తుంది?
ఆ, ఆ. ఆ పెద్ద అయిపోయి వస్తాను సార్ పింఛను.
పెన్షన్ కాదు, కొడుకు మన వాళ్ళకి ఉద్యోగాలు
నా ఇద్దరు బిడ్డలకు నలుగురు.
హర్యానా.
అటు కాదులే,
మన వాళ్ళకు ఇద్దరికి.
ఇలా చంద్రబాబు నాయుడు ఇస్తాన్నాడు, గుర్తుపెట్టుకోండి. ముందు జగన్మోహన్ రెడ్డి 2000 3000 చేస్తా అని చెప్పేసి ఎన్ని రోజులు పెట్టా? 5 ఏళ్ళు తీసుకుంటే 5 ఏళ్ళు పెట్టా. మీకు వస్తానే ప్రభుత్వం వస్తానే 7000 ఇచ్చినాడు మొదటి నెలలో, గుర్తుందా?
ఇచ్చినాడో ఇచ్చిండేదేమి?
అది
అట్లా బాగా మాట్లాడిపోతమ్మా.
మీకు జరిగిండే మంచి 10 మందికి చెప్పండి.
మాత్రమే దయచేసి ఎవరు రాకుండా ఈ గ్రామస్తులు మాత్రమే రండి పా. 2 నిమిషాలు మాట్లాడతారు.
నలుగురు ఐదు మంది.
ఉచితాలమ్మా.
2 నిమిషాలు ఈ గ్రామస్తులు మాత్రమే రండి,
బాలాజీ, శివరాం, నాగమల్లి.
మిగతా వాళ్ళంతా దూరం. అవతల పో, అవతల పో, అవతల పో, నా అవతల పో.
నా హర్యానా సైడ్ రా.
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు? ఇది ఎంపీపీ.
कौन तो दे रहे को पिंचना? हाँ, कहन मालूम चाहिए तो ना, कौन दे रहे को मालूम चाहिए क्या? हाँ, चंद्रबाबू दे रहे को।
పెన్షన్ వస్తుందా? నీకు 6000 కావాలా? 4000 కాదు.
ఇప్పుడు ఈ రోజు నుంచి వికలాంగుల పెన్షన్ కోసం అప్లై చేసుకునేకి మీ సేవలు పోయి అప్లై చేయించుకోవాలి.
సదరం క్యాంప్ ఉంది చూడు, సదరం క్యాంప్లో అప్లై చేసుకో.
ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. అరే.
ఇంకా పిల్లోళ్ళు ఎవరు ఉన్నారా?
అరే.
మనోళ్ళు మనవరాళ్ళు
కొడుకులు అంతా 7 మంది మనోడు.
ఎక్కడ ఎక్కడున్నారు?
మా అమ్మకి ఒకడే అంతా బెంగళూరు.
పాంప్లెట్ ఏది బాబు?
మంచి సీనియర్ నాయకులు నా భార్య.
బాగున్నారమ్మా. ఎవరు తెలుసా ఆయన? ఏం చేసినాడు మీకు చంద్రబాబు? ఏమిస్తున్నాడు? ఎంత ఇస్తున్నాడు తెలుసా? చంద్రబాబు నాయుడు ఇస్తాను అని గుర్తుపెట్టుకున్నావా?
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఒక కార్యక్రమాన్ని నిన్నటి రోజున మొదలుపెట్టినాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గంలో ఈ రెండో రోజున తనకల్లు మండలంలో పెద్దపల్లి తాండాలో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఒక తాండా, మారుమూల ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి ఉలికిపాటుకు గురైనాడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ప్రజల దగ్గరికి పోయేటువంటి ఆలోచన విధానానికి ఉలికిపాటుకు గురవుతున్నాడు. పెద్ద ఎత్తున భారత రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి సంక్షేమము, సామాజిక పెన్షన్లు 4,000, 6,000, 10,000, 15,000 ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా 13,000 రూపాయల లెక్కన డబ్బులు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అధికారం లేక వస్తూనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది, చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. మత్స్యకారులకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా మద్యం ధరలు నియంత్రిస్తూ సరైనటువంటి మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడకుండా, వాళ్ళ ఆర్థికంతో చెలగాటమాడకుండా సుపరిపాలన అందించినటువంటి పరిస్థితులు కూడా ఈ గత ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వమే చేస్తుంది. ఇన్ని చేసినప్పటికి కూడా టిపికల్ క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి Jaganmohan Reddy, negative attitude, negative approach ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వైషమ్యాలు రెచ్చగొట్టల్లా కుల మతాల ప్రాతిపదిక మీద అవాస్తవాల్ని ప్రచారం చేయాలా, సాక్షి పత్రికని సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని వాళ్ళ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అనే ఆలోచనతోనే ఈ రోజున ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలనే ఆలోచన లేకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు పోయేటువంటి కార్యక్రమం రూపొందించుకున్నారో నిద్రలేని రాత్రులు గడుపుతున్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఈరోజు నిన్నటి రోజు నుంచి చూస్తా ఉన్నాం, గ్రామాల్లో వస్తా ఉన్నాం. నిన్న రోజున కుమ్మరవాండ్లపల్లి సబర్బన్ ఏరియా, అది ఉపపట్టణ ప్రాంతం అది. అంతే స్థాయిలో నిన్న సాయంత్రం పోతే ఎన్పికుంట మండలంలో, అది కూడా జిల్లాలో మారుమూల గ్రామం గోకనపేటలో చేసి, ఈ రోజున ఇంకొక రాష్ట్రానికి మారుమూల ఉన్నటువంటి గ్రామం, అత్యధికంగా వెనకబడినటువంటి తాండా పెడబల్లి తాండాలో మేము ఈ రోజున పెద్దపల్లి తాండాలో మేము ఇక్కడ వీధి వీధి ఇంటింటికి పోతా ఉంటే ఎస్టీలు కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. జగన్మోహన్ రెడ్డికి అర్థం కానిది ఏమంటే భవిష్యత్తు ఏందనే ఆందోళనలో ఆయన ఉన్నట్టున్నాడు. ఆయన ఏం చేయాలన్నా ఆయనకి పాల్పోవడం లేదు. అందుకనే రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఒక స్లోగన్తో వాళ్ళ శ్రేణులని పిలుపునిస్తే నో రెస్పాన్స్.
No call from the air cadre అంటే ఆయన కాల్కు రెస్పాన్స్ లేదు, వాళ్ళ నుంచి కూడా కాల్ లేదు. అంటే భయపడతా ఉన్నారు. ప్రజల వద్దకు ఏ ముఖం పెట్టుకొని పోతారు? 5 సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చి 151 సీట్లు 50% ఓట్లు ఇస్తే మీరు చేసింది ఏంది, ఒరగబెట్టింది ఏంది? రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగానే తీర్చిదిద్దినాం. కరోనా టైంలో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే రాత్రికి రాత్రి వాళ్లకు కరోనా కాటుకు ఉలికిపాటు పడలేదు, కానీ నువ్వు ఇచ్చినటువంటి విద్యుత్ బిల్లులకు ఉలికిపాటు పడినారు. వాళ్ళకి అసలు ఏమాత్రం తెలియకుండా విద్యుత్ బిల్లులు పెంచినటువంటి ఘనత మీకే దక్కుతుంది. అంతే స్థాయిలో ఏదైనా రోడ్డు మీదకి పోవాలంటే నరక యాతన అనుభవించినారు ప్రయాణికులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడినారు. ఆర్టీసీ ఎంప్లాయీస్నేమో ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నాము, ప్రభుత్వ సంస్థగా గుర్తిస్తున్నాము, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నామని చెప్పేసి ప్రకటించినారు. వాళ్ళ జీవితంలో నరకం చూపించేసినారు, వాళ్ళ డబ్బులు కూడా వాడేసినారు. పోలీసు వాళ్ళని ఏదో పాపం మేము 24 గంటలు రోడ్డు మీద పనిచేయాలని చెప్పి అంతకుముందు ప్రభుత్వంలో అనుకొని జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేస్తే వచ్చినప్పటి నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు వాడేసి వాళ్ళ జీవితాన్ని అంధకారం చేసేసి. ఉపాధ్యాయ వర్గాలు అప్పట్లో మిమ్మల్ని ఆదరిస్తే 5 ఏళ్లలో మీరు వెలగబెట్టింది ఏమంటే బాత్రూములు కడిగించడము, బ్రాందీ షాపుల దగ్గర పహారా గాయించడం, క్యూ లైన్లు మెయింటైన్ చేయడం. అంతేకాకుండా వాళ్ళకి జీతం వస్తుందో రాదో తెలీదు, ఏదో ఇల్లు కట్టుకోవడానికో పిల్లల చదువుకు ఎడ్యుకేషన్లోనో ఏదో ఒకటి తీసుకుంటారు. నువ్వు జీతం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో 1వ తారీఖు జీతం రాకపోయేసరికి వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా ఇబ్బంది పడి వాళ్ళకు కూడా ఆర్థికంగా భవిష్యత్తు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు మీరు పరిపాలన కొనసాగించినారు. కాబట్టే ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతూ 11 సీట్లకు పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టినారు. పట్టం కట్టినటువంటి పరిస్థితుల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన అందించాలా, మీరు చేసినటువంటి అశాంతి అరాచక పరిపాలనకి చర్మాంకం పలకల్లనే ఆలోచనతోనే సుపరిపాలన అందించినటువంటి పరిస్థితుల్ని ప్రజలకు తెలియజెప్పాలనే సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా 4.1 వర్షంతో ప్రజల్లోకి పోతున్నాం. నువ్వేదో 2.0 అంటున్నావు, నీకు 2.0 సినిమా లేదు, మీరు 0.5 మేము 4.1 లేకి వచ్చినాం, మీరు 0.5 గానీ మిగిలిపోతారు. భవిష్యత్తులో మీ పార్టీ కూడా ఉంటుందో లేదో దేవునికి తెలియాలి. ఎందుకంటే మద్యము రేట్లు పెంచుకుంటూ పోతా అని చెప్పేసి అక్రమ మద్యం వ్యాపారాన్ని నిర్వహించి ఈ రాష్ట్రంలో ప్రజల్ని ఓటర్లని ఒక పశువుల కింద మీరు ఆలోచన చేసి ఏమాత్రం భావోద్వేగాలు కానీ చిత్తశుద్ధి కానీ కనీసము విచక్షణ ఉన్నటువంటి మనుషులుగా మీరు గుర్తించకుండా మీరు దోచినటువంటి డబ్బుతో ఎన్నికల్లో డబ్బు పంచితే గెలుస్తామనే ఒక ఆలోచన, ఒక రాక్షసపూరితమైనటువంటి ఆలోచనతో మీరు ఎన్నికలకు పోయినటువంటి పరిస్థితుల్ని ప్రజలు గమనించుకున్నారు. కాబట్టే మీకు 11 సీట్లు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి. ఈవీఎంలు కాదు, ఇంకా భ్రమల్లో ఉన్నారు మీరు ఈవీఎంల గురించి ఆలోచన చేసుకుంటా. ఈ రోజున ప్రజల్లో ఎప్పుడైతే అశాంతి రేకెత్తుతుందో నువ్వు ఏదన్నా డిపిడి డిపిటి ఇట్లాంటివన్నీ పనిచేయవు, వాళ్ళు ఏం ఆలోచన చేయరు. ఈ రోజున మహిళలకు 3 సిలిండర్లు ఇస్తా అన్నారు, లేదంటే డబ్బులు కూడా వేస్తున్నారు.
అంతేకాకుండా దీంతో సమాంతరంగా అభివృద్ధి అనేది నిరంతరము మొదటి రోజు నుంచే మొదలుపెట్టినారు. ఉన్నటువంటి ఒక గంపెడు మన్ను కూడా నోచుకున్నటువంటి రహదారులని, గుంతలమయమైనటువంటి రహదారులని గుంతలు పూడ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు లేనటువంటి పరిస్థితులు ఒక్కటంటే ఒక్క మీటర్ కూడా రోడ్డు నువ్వు వేయలేదు. రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో 23 కోట్లతో గ్రామీణ ప్రాంతంలో ఈజీఎస్ ద్వారా రోడ్లు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. అందుకే సుపరిపాలన అని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఈ రోజున మీరు ఆలోచన చేసుకోండి, డ్రిప్ ఇరిగేషన్ అనేది అనంతపూర్ వ్యవసాయంలో రైతులకు ఒక వరం ఇచ్చింది. ఒక మీటర్ డ్రిప్ ఇరిగేషన్ పైపులు కానీ నాజిల్స్ కానీ మీరు ఇచ్చినటువంటి పరికరాలు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున డ్రిప్ ఇరిగేషన్ సంస్థలే వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఎస్సీ ఎస్టీలకైతే 90% సబ్సిడీతో, బీసీ రైతులకైతే 70%, మిగతా రైతులకైతే 70% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇస్తామని చెప్పేసి ఎంటబడి మరీ అడుగుతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉన్నటువంటి తేడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాను. అందుకనే మేము చెప్తున్నాం, మాది సుపరిపాలనలో తొలి అడుగు 4.1 వర్షన్ జగన్మోహన్ రెడ్డి. మీది ఖచ్చితంగా 0.5లోనే మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి, నీకు 2.0 లేదని చెప్పేసి కూడా తెలియజేస్తాను.